So you can see now we have already tied up. As usual, ఆ seal అనేది. So we'll again seal it. So now we are done with the mock poll. So we have sealed the C U. V V ఈ బ్లాక్ కవర్లో పెట్టుకున్నాము. ఇవి అన్నీ కూడా మనకి ఇప్పుడు రిసెప్షన్ సెంటర్లో మీ రిసెప్షన్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. So last seven o'clock sharp మీరు అందరూ కూడా పోలింగ్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసేటప్పుడు కూడా వన్ మోర్ స్టెప్ మీరు డెఫినెట్ గా చేయాల్సిన అవసరం ఉంది. అది ఏంటంటే స్విచ్ ఆన్ చేస్తారు. స్విచ్ ఆన్ చేయంగానే it will show everything. మళ్ళీ ఇక్కడ నొక్కండి. ఈ టోటల్ బటన్ నొక్కితే టోటల్ ఓట్స్ పోల్డ్ జీరో అని చూపిస్తుంది. అది చూపిస్తే then you're good to go. మీ సీయూలో ఎక్కడ కూడా పాత ఓట్స్ లేవు. So it also gives lot of confidence for you. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నాను. All the best for elections. Thank you. Polling agent అయినా ఉండాలి అన్నది మనకు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఉన్నాయి. ఆ రెండు పోలింగ్ స్టేషన్ పోలింగ్ ఏజెంట్స్ లేకపోతే, ఒకరే ఉన్నారు, లేకపోతే ఎవరు రాలేదనుకోండి, then మనం ఒక పదిహేను నిమిషాల వరకు ఫార్టీ ఫైవ్ కు ఎవరైనా వస్తే రాకపోతే అవన్నీ చూడకుండా you have to start your mock poll చేయాలి. It takes lot of time. So దానికోసమే five forty five at least you must compulsorily start your mock poll procedure. మీరు లేట్గా స్టార్ట్ చేశారనుకోండి, ఇమీడియట్ గా దాన్ని మీ మాక్ పోల్ సర్టిఫికేట్ లో కానీ మీ ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలో కానీ మెన్షన్ చేస్తాం. చేయాల్సిన అవసరం ఉంది మీకు. మైక్రో అబ్జర్వర్ ఉంటే వాళ్ళు కన్కరెన్స్ కూడా మన వాళ్ళ మైక్రో అబ్జర్వర్ ఉన్నారన్న దాన్ని కూడా మీరు రాసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఫైవ్ ఫార్టీ ఫైవ్ కి మీరు చేసేటప్పుడు even if there are no polling agents, you have to start the mock poll. First ఏంటంటే we have to connect all these three machines together. So దీనికి కూడా ఒక.